Hi everyone, welcome to V S P Education. Friends, ఈరోజు ప్రధాన పత్రికల్లో మెగా డిఎస్సికి సంబంధించినటువంటి న్యూస్ అనేది మెయిన్ హైలైట్గా నిలిచింది. సో ఇక్కడ వివిధ రకాల పత్రికల్లో ఈ మెగా డిఎస్సికి సంబంధించిన సమాచారం ఏ విధంగా ఇచ్చారు, ఏ ఏ పాయింట్స్ని రేవంత్ రెడ్డి నిన్న సమీక్షలో పేర్కొన్నారనే అంశాన్ని మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ వెలుగు దినపత్రికలో సో ఇక్కడ హెడ్లైన్స్ ఒకసారి చదువుదాం. ప్రతి పంచాయతీలో సర్కారు బడి, మెగా డిఎస్సికి ఏర్పాట్లు చేయండి, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఉమ్మడి జిల్లాకు ఒక స్కిల్ యూనివర్సిటీ మరియు టీచర్ ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లపై ఫోకస్ పెట్టాలని కూడా రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. తర్వాత మన ఊరు మన బడి ఖర్చులపై సమగ్ర విచారణ జరిపించాలని కూడా పేర్కొనడం జరిగింది. తర్వాత స్టూడెంట్లు లేరని నెపంతో మూసేసినటువంటి స్కూళ్ళని ఏవైతే ఉన్నాయో, గత ప్రభుత్వం ఈ స్టూడెంట్లు లేరని నెపంతో కొన్ని స్కూళ్ళను మూసివేయడం జరిగింది. సో అటువంటి స్కూళ్ళను కూడా మళ్ళీ ఓపెన్ చేయించాలని కూడా రేవంత్ రెడ్డి నిన్న అధికారులను ఆదేశించారు. తర్వాత ప్రైవేట్ వర్సిటీల్లో అంటే ప్రైవేట్ యూనివర్సిటీల్లో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు కూడా చట్టం తేవాలని పేర్కొన్నాడు. ఇండ్లకి ఇచ్చిన భూముల్లో ఆ యూనివర్సిటీలకు పర్మిషన్లు ఎందుకని ఫైర్ కావడం జరిగింది. సో ఎంక్వైరీ జరిపి రిపోర్ట్ అందజేయాలని కూడా అధికారులకు ఆర్డర్ వేయడం జరిగింది. సో ఇక్కడ మెగా డిఎస్కి సంబంధించి ఈ వెలుగు దినపత్రిక ఈ విధంగా రాసింది. తర్వాత సాక్షి దినపత్రికలో ఒకసారి చూసుకున్నట్లయితే, త్వరలో మెగా డిఎస్సి ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి వెంటనే చర్యలు చేపట్టండి, విద్యాశాఖపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. రాష్ట్రంలో బడి లేని పంచాయతీ తండా ఉండొద్దు, విద్యార్థులు లేరని మూసేసిన పాఠశాలలు మళ్లీ తెరవండి, టీచర్ల ప్రమోషన్లు, బదిలీల్లో సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టండి, మన ఊరు మన బడి కింద నిధుల వినియోగంపై విచారణకు ఆదేశించాడు. తర్వాత పది ఉమ్మడి జిల్లాల్లో నైపుణ్య యూనివర్సిటీలు, స్కిల్ యూనివర్సిటీలను ఏర్పాటు చేయాలని కూడా ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ ఈ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పేపర్లో ఒకసారి చూసుకున్నట్లయితే, త్వరలో mega డిఎస్సి, పెద్ద ఎత్తున ఉపాధ్యాయుల ఖాళీల భర్తీ, సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని ఆదేశం. బడిలేని గ్రామ పంచాయతీ ఉండొద్దు, మూసేసిన పాఠశాలను తెరిపించాలి, ఉపాధ్యాయుల పదోన్నతులు, బదిలీల సమస్యలను వెంటనే పరిష్కరించండి. విద్యా విద్యాశాఖపై సమీక్షలో విద్యాశాఖపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. ఐటీఐలలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, టాటా టెక్నాలజీస్ ప్రతినిధులతో సీఎం. రెండు వేల కోట్లతో నైపుణ్యాభివృద్ధికి టాటా సంస్థ ఓకే. మరో ఏడు వేల టీచర్ కొలువులు, అనుబంధ నోటిఫికేషన్తో మెగా డిఎస్సి. సో ఇంతకుముందే మనకు డిఎస్సి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో దానికి అదనంగా ఏడు వేల టీచర్ కొలువులు కూడా కలపాలని ఇక్కడ రేవంత్ రెడ్డి ఆదేశించడం జరిగింది. తర్వాత ఈనాడు పేపర్లో ఒకసారి మనం చూస్తే, త్వరలో మెగా డిఎస్సి, సత్వరమే ఉపాధ్యాయ ఖాళీల భర్తీ, బడి లేని ఊరు ఉండొద్దు, మూసివేసిన వాటిని తెరిపించాలి, మన ఊరు మన బడి నిధుల వినియోగంపై విచారణ జరిపించాలి, ఉమ్మడి జిల్లాలో నైపుణ్య యూనివర్సిటీలను ఏర్పాటు చేయాలి. సో నిన్న జరిగినటువంటి విద్యాశాఖలో సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. సో ఫైనల్గా మనం ఓవర్వ్యూ చూసుకున్నట్లయితే ఈ ఆరు నెలల్లో mega dsc అనేది పడడానికి అవకాశం ఉంది. సో మీకు ఒక డౌట్ రావచ్చు, ఆల్రెడీ డిఎస్సి పడింది కదా, మళ్ళీ ఎట్లా నిర్వహిస్తారంటే, సో అధికారులు అన్ని రకాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. సో ఒకవేళ ఒక ఫస్ట్ ఆప్షన్ చూసుకున్నట్లయితే ఆ డిఎస్సి వచ్చింది, దానికి అదనంగా కొన్ని డిఎస్ పోస్టుని కలిపి mega dsc నిర్వహించాలా, లేదనుకుంటే సో ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి సో ఎక్కువ పోస్టులతో భారీ పోస్టులతో భారీ ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయాలా అనే అంశాలని పరిగణించి సో దేనికైతే ఎక్కువ అవకాశాలు ఉంటాయి అధికారులు నిర్ణయించుకొని ఈ మెగా డిఎస్సిని అయితే నిర్వహిస్తారు. సో ఏది ఏమైనా మీకైతే తొందరలోనే mega dsc పడే అవకాశం ఉంటుంది కాబట్టి సో మీ ప్రిపరేషన్ని ఎక్కడగా ఆపకుండా కంటిన్యూ చేస్తూ సో మంచి జాబ్ కొడతారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.